సీఎం జగన్ హత్యా రాజకీయాలు చేస్తున్నారని PCC అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ధ్వజమెత్తారు. నంద్యాలలో నిర్వహించిన న్యాయయాత్రలో షర్మిల ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఉద్యోగాల భర్తీ, తాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయలేని వ్యక్తి రాజశేఖరరెడ్డి వారసుడు ఎలా అవుతాడని ఆగ్రహం వ్యక్తం చేశారు.
యథేచ్ఛగా రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ అరాచకాలు చేసుకోండి, హత్యలు చేసుకోండి, ఆఖరికి సొంత చిన్నాన్న విషయంలో కూడా హత్య జరిగితే మళ్ళీ అదే అవినాష్ రెడ్డికి సీట్ ఇచ్చారు అంటే ఇది హత్య రాజకీయాలు, రౌడీ రాజకీయాలు, ఇది మాఫియా రాజకీయాలు, గూండా రాజకీయాలు కాకపోతే ఇక ఏమిటి? రాజశేఖర రెడ్డి గారు వదిలి వెళ్ళేసిన ప్రాజెక్టులను కూడా కొడుకు జగన్మోహన్ రెడ్డి గారే పూర్తి చేయలేదు అంటే ఇంకా ఏమనాలి? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుందని చెప్పాడా లేదా? ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా వచ్చిందా? 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ప్రభుత్వ శాఖల్లో, అవన్నీ భర్తీ చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజుకి 5 సంవత్సరాలు అయిపోయింది, ఎన్ని భర్తీ చేశారు? ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మెగా డిఎస్సి ఇస్తానని చెప్పిన వాడు 6,000తో మెగా డిఎస్సి ఇచ్చారు. మీకు వరదలు వచ్చాయా? మీకు పంట నష్టం అయిందా? మీ బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? ఇల్లున్నాయా లేవా? ఒక్కసారైనా ఎప్పుడైనా వచ్చారా? అడిగారా? ఇప్పుడు సిద్ధమని బయలుదేరారు. అంటే ఏమిటర్థం? మీరందరూ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఓట్లేసే యంత్రాలు. వీళ్లకు హత్య రాజకీయాలు, గుండా రాజకీయాలు, వీళ్ళ దోపిడీలు అంతు లేకుండా పోయింది. ఎవరి వల్ల? మీరిచ్చిన అధికారం, మీరిచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఈ రోజు హంతకులను కూడా కాపాడుతున్నారు. ఇలాంటి వాళ్ళకు అధికారం మళ్ళీ ఇస్తే ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి.